పెద్దలు కేంద్ర మాజీ మంత్రివర్యులు సూదిని జైపాల్ రెడ్డి గారు తాను జీవించినంత కాలం ఒక సామాజిక న్యాయ స్ఫూర్తితో, ఒక సోషలిస్టు భావాలతో జీవించినటువంటి మనిషి. విపి సింగ్ గారి ప్రభుత్వంలో కేంద్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులుగా ఆనాడు మండల్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని చెప్పి తన వాదన పటిమతో దేశాన్ని ఒప్పించినటువంటి గొప్ప సామాజిక న్యాయ స్ఫూర్తి ప్రదాత శ్రీ జైపాల్ రెడ్డి గారు. తాను పెట్రోలియం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ రంగాలతో పాటుగా బీసీలకు పెట్రోల్ బంకులలో కూడా రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని వెనుకబడిన వర్గాలకు పెట్రోల్ బంకులలో రిజర్వేషన్లు కల్పించినటువంటి ఘనత శ్రీ సూదిని జైపాల్ రెడ్డి గారిది. విద్యార్థి దశ నుండి అనేక సందర్భాల్లో వారిని కలిసి వారి యొక్క అనుభవాలను తెలుసుకొని అనేక సందర్భాల్లో ఆ- ఆనాడున్నటువంటి ప్రధాన మంత్రులను శ్రీ జైపాల్ రెడ్డి గారి మార్గనిర్దేశనంలో కలిసేటటువంటి అవకాశం వచ్చింది. మనుషులు పుడతారు, మరణిస్తారు, కానీ మరణించినాక కూడా సమాజం చేత ఎప్పుడూ వెయ్యి నోళ్ళ కొనబడేటటువంటి ఒక జీవితాన్ని గడిపేటటువంటి మహనీయులలో శ్రీ సూదిని జైపాల్ రెడ్డి గారు ఒకరు. అలాంటి మహనీయుని యొక్క జయంతి సందర్భంగా ఇవాళ నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి స్ఫూర్తి స్థల్లో ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయాలు మహోన్నతమైనవి, సమాజంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి జీవితాంతం పరితపించినటువంటి ఆ యొక్క మహానేతకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆ దిశగా కేంద్రంలో రాష్ట్రంలో కూడా ఆ ఆశయాలన్నీ కూడా నెరవేర్చే దిశగా వ్యవస్థలు పనిచేయాలని, పనిచేసినప్పుడే వారికి ఘనమైనటువంటి నివాళులని చెప్పి వారికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తా ఉన్నాం.